నమస్కారం మిత్రులారా, ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక సూపర్ ఆఫర్ గురించి మాట్లాడబోతున్నాం. పెట్రోల్ ఖర్చు లేకుండా తక్కువ ధరకు పర్యావరణానికి మేలు చేసే ఈ సైకిల్పై ప్రభుత్వం నేరుగా పదివేల రూపాయలు సబ్సిడీ ఇస్తోంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రారంభమైన A P eCycle Subsidy Scheme twenty twenty six పూర్తి వివరాలు, ఎవరు అర్హులు, ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాలు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. చివరి వరకు చూడండి, మీకు ఉపయోగపడే సమాచారం ఖచ్చితంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభించిన A P eCycle Subsidy Scheme twenty twenty six అనేది సామాన్య ప్రజలకు నిజంగా ఉపయోగపడే పథకం. ముఖ్యంగా రోజూ ప్రయాణం చేసే విద్యార్థులు, ఉద్యోగులు, చిన్న వ్యాపారులు, గ్రామీణ ప్రాంత ప్రజలకు ఇది పెద్ద ఊరటగా మారింది. ఈ పథకం ద్వారా ఈ సైకిల్ కొనుగోలుపై ప్రభుత్వం నేరుగా పదివేల రూపాయలు సబ్సిడీ అందిస్తోంది. మార్కెట్లో ఈ సైకిల్ అసలు ధర సుమారు ముప్పై ఐదు వేల రూపాయలుండగా, సబ్సిడీ వర్తించిన తర్వాత లబ్ధిదారుడు కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. పెట్రోల్ అవసరం లేకుండా రోజూ ప్రయాణ ఖర్చు పూర్తిగా తగ్గిపోతుంది. ఒకసారి పూర్తిగా ఛార్జ్ చేస్తే సుమారు నలభై కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. ఇంట్లోనే సాధారణ ప్లగ్తో మొబైల్ ఫోన్లా ఛార్జ్ చేసుకోవచ్చు. ఈ ఈ సైకిళ్లలో పెడల్ మోడ్తో పాటు ఎలక్ట్రిక్ మోడ్ కూడా ఉండటం వల్ల ప్రయాణంతో పాటు ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుంది. కాలుష్యం లేని వాహనం కావటం వల్ల పర్యావరణ పరిరక్షణకు ఇది పెద్ద సహకారం. ఈ పథకాన్ని ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని పెంచాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం అమలు చేసింది. ఈ స్కీమ్ మొదటగా కుప్పం నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభమైంది. కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఐదు వేల ఐదు వందల యాభై ఐదు ఈ సైకిళ్లను పంపిణీ చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించడం ద్వారా దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చింది. ఈ ఈ సైకిళ్లు ఈ మోటారాడ్ కంపెనీ ద్వారా అందించబడుతున్నాయి. ఏపీ ఈ సైకిల్ సబ్సిడీ స్కీమ్ ద్వారా లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ లేదా బియ్యం కార్డ్, బ్యాంక్ పాస్బుక్, ఆధార్తో లింకైన మొబైల్ నంబర్ వంటి డాక్యుమెంట్లు అవసరమవుతాయి. ప్రస్తుతం ఈ పథకం కుప్పంలో మాత్రమే అమలులో ఉన్నప్పటికీ త్వరలోనే రాష్ట్రవ్యాప్తంగా అన్ని జిల్లాలకు విస్తరించే అవకాశముందని ప్రభుత్వం స్పష్టం చేసింది. రోజూ కాలేజీకి వెళ్లే విద్యార్థులు, ఆఫీస్కు ప్రయాణించే ఉద్యోగులు, తక్కువ ఖర్చుతో రవాణా అవసరమైన ప్రతి ఒక్కరికీ ఇది బెస్ట్ ఆప్షన్. పెట్రోల్ ధరలు పెరుగుతున్న ఈ రోజుల్లో ఈ సైకిల్ ఒక దీర్ఘకాలిక పరిష్కారంగా నిలుస్తుంది. తక్కువ ధర, తక్కువ నిర్వహణ ఖర్చు, ఆరోగ్య ప్రయోజనాలు, పర్యావరణ హితం అనే నాలుగు ప్రధాన లాభాలు కలిసిన పథకం ఇది. అందుకే ఈ సైకిల్ కొనాలనుకునేవారు ఈ అవకాశాన్ని వదులుకోకుండా తప్పకుండా ఉపయోగించుకోవాలి. ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కాబట్టి తాజా ప్రభుత్వ పథకాల సమాచారం కోసం ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండడం చాలా అవసరం.
ఈ విధంగా A P eCycle Subsidy Scheme twenty twenty six అనేది సామాన్య ప్రజల జీవనశైలిని మార్చే శక్తి ఉన్న పథకంగా చెప్పుకోవచ్చు. మిత్రులారా, A P eCycle Subsidy Scheme twenty twenty six అనేది నిజంగా సామాన్య ప్రజలకు ఉపయోగపడే పథకం. రోజూ ప్రయాణ ఖర్చు తగ్గుతుంది, ఆరోగ్యానికి మేలు చేస్తుంది, కాలుష్యం లేకుండా పర్యావరణాన్ని కాపాడుతుంది. కుప్పంతో ప్రారంభమైన ఈ పథకం త్వరలోనే రాష్ట్రవ్యాప్తంగా అమలయ్యే అవకాశం ఉంది. మీరు లేదా మీ కుటుంబంలో ఎవరికైనా ఈ సైకిల్ అవసరముంటే ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.